అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రానికి కొత్త డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా గారుని ఈసీ నియమించింది. సో ఈ హరీష్ కుమార్ గుప్తా గారు 1992 బ్యాచ్కి చెందిన ఐపీఎస్ అధికారి. ఆయన నేటివ్ ప్లేసు జమ్మూ అండ్ కాశ్మీర్, అక్కడ వ్యక్తి అన్నమాట. సో ఆయన 1992లో ఈ ఐపీఎస్గా సర్వీస్లోకి వచ్చారు. యాక్చువల్లీ ఇప్పుడు సీనియారిటీ లిస్టులో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐపీఎస్ అధికారుల్లో సీనియారిటీ లిస్టులో ఆయన 6వ స్థానంలో ఉన్నారు. ఫస్ట్ ప్లేస్లో ఏబి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. కానీ ఆయన సస్పెండ్ అయ్యారు కాబట్టి, క్యాట్ విచారణలో ఉన్నారు కాబట్టి ఆయనకు పోస్టింగ్ రాలా. సెకండ్ ప్లేస్లో ద్వారకా తిరుమలరావు గారు ఉన్నారు, కానీ ఆయనకు కూడా పోస్టింగ్ రాలా. ఆ తర్వాత ఇంకొంతమంది అంజన్ కుమార్ గారు, తర్వాత వీళ్ళందరూ ఉన్నారు. తర్వాత మాదిరెడ్డి ప్రదీప్ గారు ఉన్నారు, 5వ ప్లేస్ అనుకుంటా, ఆయనకు కూడా పోస్టింగ్ రాల. 6వ ప్లేస్లో ఉన్న హరీష్ కుమార్ గుప్తా గారికి ఈసీ మన రాష్ట్ర డీజీపీగా పోస్టింగ్ ఇచ్చింది. సో అసలు ఈ హరీష్ కుమార్ గుప్తా గారు ఎవరు, ఆయన ప్రొఫైల్ ఏంటి, ఆయన గతంలో ఎక్కడెక్కడ పనిచేశారు అనేది ఒకసారి మనం చూసుకుంటే 1992లో ఐపీఎస్, 1994లో ఆయన ఖమ్మం అడిషనల్ ఎస్పీగా పనిచేశారు. ఖమ్మం జిల్లాలో అడిషనల్ అదనపు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా పనిచేశారు. 1995లో మెదక్ ఏఎస్పీగా పనిచేశారు. 1996లో పెద్దపల్లి, కరీంనగర్ జిల్లా పెద్దపల్లి ఏఎస్పీగా పనిచేశారు. ఆ తర్వాత 96లోనే కరీంనగర్ అదనపు ఎస్పీగా పనిచేశారు. ఆ తర్వాత 1999లో మొదటిసారిగా కృష్ణా జిల్లాకు, మచిలీపట్నం కృష్ణా జిల్లాకు ఎస్పీగా వచ్చారు మొదటిసారి. ఆ తర్వాత 2002 వరకు అక్కడ పనిచేసి 2002లో ఏపీఎస్బి ఫస్ట్ బెటాలియన్ యూసెఫ్ గూడలో ఉంది కదా, దానికి సూపర్ కమాండెంట్గా వెళ్ళారు. ఆ తర్వాత 2002లోనే అక్కడ ఒక 6 నెలలు చేసిన తర్వాత 2002లోనే సిఐడి ఎస్పీగా పనిచేశారు కొంతకాలం పాటు. ఆ తర్వాత 2004లో south zone, Hyderabad south zone డీసీపీగా పనిచేశారు. డీసీపీగా 2006 వరకు డీసీపీగా పనిచేశారు. 2006 నుంచి 2011 వరకు దాదాపుగా 4.5 సంవత్సరాల పాటు నల్గొండ ఎస్పీగా పనిచేశారు. సుదీర్ఘకాలం ఆయన ఎక్కువ కాలం ఐపీఎస్గా పనిచేసింది నల్గొండ జిల్లాలో ఎస్పీగా. ఆ తర్వాత 2011లో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిఐజీగా పనిచేశారు. 2011 నుంచి 2012 వరకు. 2012లో ఐజీగా పనిచేశారు, గుంటూరు రేంజ్ ఐజీగా పనిచేశారు. 2012 నుంచి 2016 వరకు గుంటూరు రేంజ్ ఐజీగా పనిచేశారు. 2016లో టెక్నికల్ సర్వీస్ ఐజీగా కొన్నాళ్ళు, లా అండ్ ఆర్డర్ ఐజీగా కొన్నాళ్ళు పనిచేశారు. ఇక 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన లా అండ్ ఆర్డర్ అడిషనల్ డీజీగా, ఇప్పుడు గౌతమ్ సవాంగ్ గారు ఉన్నారు కదా కొన్నాళ్ళు ఎస్పీగా, ఆయన ఎస్పీగా ఉన్నంతకాలం ఈయన గౌతమ్ సవాంగ్ గారు డీజీపీగా ఉన్నారు కదా, ఆయన డీజీపీగా ఉన్నంతకాలం ఈయన అడిషనల్ డీజీగా పనిచేశారు ఒక 2.5 సంవత్సరాల పాటు. 2022 మే నెలలో కొన్నాళ్ళు ఎస్ఎల్పిఆర్బికి చైర్మన్ గాను, ఆ తర్వాత రైల్వేలో అడిషనల్ డీజీపీగాను పనిచేశారు కొంతకాలం, 2-3 నెలలు 2-3 నెలలు. ఆ తర్వాత 2022 జూన్లోనో మేలోనో అనుకుంటా హోమ్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా వెళ్ళారు. సో ఇంతకాలం ఆయన 1992 నుంచి 2022 వరకు, 2024 వరకు ఇన్ని సర్వీసులు చేశారన్నమాట. ఇన్ని చోట్ల విధులు నిర్వర్తించారు. సో చివరికి పోలీసుల్లో అత్యంత బాస్, పోలీసుల్లో ఒక పెద్ద, ప్రతి పోలీసు కూడా కలలుగనే పోస్ట్, ప్రతి ఐపీఎస్ అధికారి కూడా కలలుగనే పోస్ట్ డీజీపీ. సో ఆ డీజీపీగా ఈరోజు బాధ్యతలు స్వీకరించారనమాట హరీష్ కుమార్ గుప్తా గారు. యాక్చువల్లీ ఏబి వెంకటేశ్వరరావు గారికి ఎటువంటి వివాదాలు లేకపోతే ఆయన అయ్యేవాడు ఆ పోస్టులోకి. మిగిలిన వాళ్ళకు కూడా ఎందుకో దక్కలేదు, చివరికి ఆయనకు దక్కింది. Thank you.